హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో బంగారం రేట్ ఏమో పెరిగిపోతుంది, ఇక గోల్డ్ కొనేది ఎలా, అలానే గోల్డ్ రేట్స్ షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను కదండి, దానికి ఒక కామెంట్ అయితే వచ్చింది, బంగారం రేటు పెరిగిపోతుంది మంచిదే, కానీ ఇకపై గోల్డ్ ఎవరు కొనరు అని చెప్పేసి. ఈరోజు ఈ రెండు టాపిక్ల మీద మాట్లాడుకుందామండి. అలానే అక్షయ తృతీయకి ఒక సవర కానీ ఒక గ్రాము కానీ గోల్డ్ కొనాలి అంటే ఎంత మనీ ఉండాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, దాని గురించి కూడా ఇదే వీడియోలో చూసేద్దామండి. మరి దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఐడియాస్ బాగున్నాయి, నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. గోల్డ్ రేట్ అయితే రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి. ఇంచుమించు లక్ష రూపాయల దాకా కూడా గోల్డ్ రేటు పెరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు కదా. పైగా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, బంగారం రేటు కొంచెం పెరుగుతూనే ఉంటుంది కదా. మనకి అక్షయ తృతీయ కూడా ముందుంది కాబట్టి కాస్తో కూస్తో బంగారం అనేది పెరుగుతుందనే నేను అనుకుంటున్నానండి. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే గోల్డ్ రేట్ పెరిగిపోతుంది మంచిదే, కానీ ఇకపై గోల్డ్ ఎవరు కొనరు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. నిజానికి గోల్డ్ ఇకపై కొనరు అనేది ఏమీ ఉండదండి. ఎందుకంటే మన సాంప్రదాయంలో ఖచ్చితంగా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయినప్పుడు ఎంతో కొంత బంగారం అనేది పెడుతూ ఉంటాం కదా. పోనీ ఆల్రెడీ గోల్డ్ పిల్లల పెళ్ళికని చెప్పేసి కొని పెట్టుకున్నామే చూద్దామండి. కనీసం తాళి చైన్కి కానీ లేదంటే సూత్రాలు, అదే మంగళసూత్రాలకు కానీ ఖచ్చితంగా కొత్త బంగారమే వేస్తారు కదండి. దానికోసమైనా సరే కంపల్సరీ బంగారాన్ని కొనాల్సి ఉంటుందండి. మిగిలినవన్నీ కూడా అప్పుడప్పుడు కొనిపెట్టుకున్న పిల్లలకి తాళి అలానే మంగళసూత్రాలు ఇవి రెండు మాత్రం కొత్త బంగారమే పెడతారు కదా, వాటి కోసమైనా సరే గోల్డ్ షాపింగ్ అంటూ చేస్తారండి. నిజానికి గోల్డ్ రేటు ఎంత పెరిగినా సరే బంగారం ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత కొనుక్కుంటూనే ఉంటారండి. కొనుక్కోవాలి కూడానండి. ఎందుకంటే ఇప్పుడే ఇంత పెరిగింది, అది ఫ్యూచర్లో ఇంకెంత పెరుగుతుందో తెలియదు. కాబట్టి మన దగ్గర బంగారం ధర తగ్గినప్పుడు కొందాము అనుకునే కన్నా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు బంగారాన్ని కొనుక్కోవడం చాలా మంచిదండి. పైగా ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది గోల్డ్ అని నేనైతే గట్టిగా నమ్ముతానండి.
ప్రతి దానికి గోల్డ్ యూజ్ అవుతుందండి. ఇప్పుడే గోల్డ్ కొనుక్కుని పెట్టుకుంటే గోల్డ్ దేనికి యూజ్ అవుదండి? పిల్లల చదువుకి యూజ్ అవ్వదా? ఒకవేళ మన దగ్గర మనీ లేకపోతే ఈ గోల్డ్ని తాకట్టు పెట్టి వాళ్ళకి ఫీజులు కట్టచ్చు కదండి. లేదు మనం ఇల్లు కట్టుకోవాలా, సడన్గా మనీ కావాల్సుకుని వస్తుంది. ఒక్కొక్కసారి ఎంత ట్రై చేసినా అప్పు దొరకకపోవచ్చండి. అలాంటప్పుడు ఇంట్లో గోల్డ్ ఉంటే చక్కగా దాన్ని తాకట్టు పెట్టో లేదా అమ్మేసో ఇల్లు అయితే ఏర్పాటు చేసుకుంటాం కదా. అలాగే ఒక పొలం కొన్నప్పుడో ఒక స్థలం కొన్నప్పుడో ఇలా దేనికో దానికి గోల్డ్ అనేది యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది గోల్డ్పై ఇన్వెస్ట్మెంట్ అంటూ చేస్తారండి. ఇంకా చెప్పాలంటే మన భారతీయులకి గోల్డ్పై ఇన్వెస్ట్మెంటు ఒక ఇన్వెస్ట్మెంటే కాదండి, ఒక ఎమోషనల్ కూడా. సాధారణంగా ఆడవాళ్ళు బంగారంపై పెట్టుబడిని పెట్టుబడి కింద ఎవరు చూడరండి. ఎందుకంటే బంగారం అనేది మన సాంప్రదాయంలో ఒక భాగం అయిపోయింది. బంగారం కొనడం అనేది మగవాళ్ళకి పెద్ద ఇదిగా ఉండకపోవచ్చండి, కానీ ఆడవాళ్ళకి చాలా ఇష్టంతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఎందుకంటే ఏదైనా పెళ్ళికి వెళ్ళినా పేరంటాలకు వెళ్ళినా మగవాళ్ళు పెద్దగా పట్టించుకోరండి. వాళ్ళు బంగారం అనే కాదు ఏది పెద్దగా పట్టించుకోరు, అందుకే అంత హ్యాపీగా ఉంటారేమో, జస్ట్ సరదాగా అంటున్నానండి. కానీ అదే పెళ్ళికి పేరంటాలకి ఆడవాళ్ళు వెళ్తే మన బంధువులు, మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఫ్రెండ్స్ వాళ్ళు చూసే చూపులు ఉంటాయి చూడండి. మనము అక్కడికి వన్ గ్రామ్ గోల్డ్ పైనుంచి కిందకి వేసుకు వెళ్ళినా సరే, అంటే హారాలు వడ్డానాలు ఇవన్నీ పెట్టుకుని వెళ్ళినా సరే అవేమీ కనబడవండి వాళ్ళకి. ఏంటి కనీసం అనా ఎత్తంత బంగారం కూడా ఒంటి మీద లేదు అనే చూపులు ఆటోమేటిక్గా తెలిసిపోతాయండి. కాబట్టి ఆడవాళ్ళకి బంగారం అనేది ఒక గౌరవప్రదంగా కూడా ఉంటుంది కదా. ఇంకొంతమంది అయితే పెళ్ళిలో డైరెక్ట్గా మొహం మీదే అడిగేస్తారండి, ఏంటి ఇప్పటిదాకా కూడా నువ్వు ఏమీ కొనుక్కోలేదా బంగారం, ఏమీ చేయించుకోలేదా, మా వాళ్ళు ఎంత చేయించారు, లేదా మా అల్లుడు ఎంత చేయించాడు, మా కొడుకు మా కోళ్ళకి ఎంత కొన్నాడు అంటూ గొప్పలు చెప్పుకోవడమే సరిపోతుందండి. దానివలన కూడా ఆడవాళ్ళు కొంచెం బంగారం కొనడానికి ఇష్టపడతారు. సరే, మనం మన టాపిక్లోకి వచ్చేస్తే అక్షయ తృతీయకి ఒక సవర బంగారం కొనాలి అంటే ఎంత మనీ సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. అక్షయ తృతీయకి ఒక సవర బంగారం అనేది మీరు గోల్డ్ కాయిన్ రూపంలో కొంటున్నారా లేదా గోల్డ్ వస్తువు రూపంలో కొంటున్నారా అనేది నిర్ణయించుకోవాలండి. ఉదాహరణకి ఇక్కడ గోల్డ్ కాయిన్ గురించి చెప్తున్నాను. మీరు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ కాయిన్ కానీ కొనాలి అనుకుంటే ఎనిమిది గ్రాములండి ఒక సవరా వచ్చేసి. ఈరోజు ప్రజెంట్ నేను వీడియో చేసే టైంకి ఒక గ్రాము రేటు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయిగా ఉందండి. కాబట్టి గోల్డ్ రేట్ వచ్చేసి ఎనిమిది ఇంటూ తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒకటి. అప్పుడు మనకి ఎనిమిది గ్రాములకి అంటే ఒక సవరికి డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు పచ్చాకించి గోల్డ్ రేట్ అయ్యిందండి.
కాయిన్కి టూ పర్సెంటేజ్ విఏ చూసుకున్నా సరే మనకి విఏ ఎలా చూడాలో తెలుసు కదండి. అంటే డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది ఇంటూ టూ పర్సెంటేజ్ అండి, అంతే. అట్లా చేస్తే మనకి విఏ కౌంట్ అయిపోతుందండి. ఇప్పుడు విఏ కౌంట్ చేయాలంటే పెద్ద కష్టమేమీ కాదండి. మన దగ్గర చక్కగా ఫోన్ ఉంటే క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి ఫోన్లో డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది ఇంటూ టూ పర్సెంటేజ్ అంటే టూ పర్సెంటేజే కదా విఏ. ఒక్కొక్క షాప్లో త్రీ టు ఫోర్ పర్సెంటేజ్ కూడా ఉండొచ్చండి, అది షాపు బట్టి ఉంటుంది. ఒకవేళ త్రీ పర్సెంటేజ్ అయితే త్రీ అని వేస్తామండి, ఫోర్ పర్సెంటేజ్ అంటే ఫోర్ అని వేస్తాం అంతే. అప్పుడు మనకి ఈ కాయిన్ మీద విఏ ఎంత అవుతుందండి? పదిహేను వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అవుతుందండి. ఈ రెండింటిని ప్లస్ చేసుకునే మనకి జిఎస్టీ అనేది యాడ్ అవుతుందన్నమాట. డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది ప్లస్ పదిహేను వందల ఇరవై తొమ్మిది రెండింటిని ప్లస్ చేస్తే మనకి డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే అవుతుందండి. ఈ టోటల్ అమౌంట్కే మనకి జిఎస్టీ అనేది పే చేయాలన్నమాట. మీరు కాయిన్ తీసుకున్న జిఎస్టీ ఇలానే పే చేయాలి, వస్తువు రూపంలో తీసుకున్నా సరే జిఎస్టీ ఇలానే పే చేయాలి. జిఎస్టీ అనేది కాయిన్ తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుందండి. అలాగే గోల్డ్ వస్తువు రూపంలో తీసుకున్న త్రీ పర్సెంటేజే ఉంటుంది. అలాగే బిస్కెట్ తీసుకున్నా సరే త్రీ పర్సెంటేజే జిఎస్టీ అనేది ఉంటుందండి. గోల్డ్ వస్తువు కనుక తీసుకుంటే విఏ అనేది మారుతుందండి. ఎందుకంటే విఏ గోల్డ్ వస్తువు డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఎనిమిది నుంచి ఇరవై పర్సెంటేజ్ కూడా ఉంటుందండి. అది మనం సెలక్షన్ చేసుకున్నటువంటి వస్తువు డిజైన్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు నేను ఒక టెన్ పర్సెంటేజ్ విఏ ఉన్నటువంటి వస్తువు కనుక మీరు తీసుకున్నట్లయితే ఎంత అవుతుందో ఒకసారి చూద్దామండి. మనము డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలకి టెన్ పర్సెంటేజ్ విఏ కడితే ఏడు వేల ఆరు వందల నలభై ఒక్క రూపాయి అవుతుందండి. దానిని మనం గోల్డ్ రేట్తో ప్లస్ చేస్తే మనకి ఎనభై నాలుగు వేల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది. ఈ ఎనభై నాలుగు వేల నలభై తొమ్మిది రూపాయలకి త్రీ పర్సెంటేజ్ కనుక జిఎస్టీ పే చేస్తే మనకి ఇరవై ఐదు వందల ఇరవై రెండు రూపాయలు అవుతుందండి జిఎస్టీ. ఈ రెండింటికి కలిపి మనకి బిల్ అనేది వస్తుందన్నమాట. అంటే మనకి టోటల్గా ఎనిమిది గ్రాముల వస్తువు తీసుకోవాలి టెన్ పర్సెంటేజ్ విఏతో అంటే ఎనభై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయి అయితే పట్టుకెళ్ళాలండి. ఇంకా ఎక్కువే తీసుకెళ్ళాలి, ఎందుకంటే అక్షయ తృతీయ ఇంకా వారం పైనే ఉందండి. అప్పటికి బంగారం రేటు పెరిగితే కనుక ఇంకా కాస్త ఎక్స్ట్రా మనీనే పట్టుకెళ్ళాలి, లేదు తగ్గిందనుకోండి అప్పుడు ఇంకాస్త తక్కువ మనీని పట్టుకెళ్ళచ్చు. ఉదాహరణకి నేను ఇంత మనీని తీసుకెళ్ళాలి ఎయిటీ గ్రామ్స్ వస్తువు ఏదైనా తీసుకుంటే అని చెప్పేసి చెప్తున్నాను అంతేనండి. అది కూడా టెన్ పర్సెంటేజ్ విఏ ఉంటే మాత్రమేనండి. ఇక ఒక గ్రాము కాయిన్ కొనాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎంత మనీని తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే ఒక గ్రాము ప్రజెంట్ ఈ రోజు ఉన్న రేటు ప్రకారం తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి కదండి ట్వంటీ ఫోర్ సీటీది.
గోల్డ్ టూ పర్సెంటేజ్ విఏ అంటే నూట తొంభై రెండు రూపాయలు అవుతుందండి. ఈ రెండింటిని ప్లస్ చేస్తే తొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు అవుతుంది. ఈ తొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు రూపాయలకి జిఎస్టీ అండి, అంటే త్రీ పర్సెంటేజ్ కడితే రెండు వందల తొంభై మూడు రూపాయలు అవుతుందండి. ఇప్పుడు మనం టోటల్గా ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కొనడానికి పదివేల ముప్పై ఆరు రూపాయలు అయితే తీసుకెళ్ళాలండి. ఎప్పుడు గోల్డ్ రేటు తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి ఉన్నప్పుడండి. పదివేల ముప్పై ఆరు రూపాయలు తీసుకెళ్తే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము గోల్డ్ కాయిన్ అనేది వస్తుంది. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.